ఏం వంట చేస్తున్నారు? ఏం వంట ఇది? ఎవరు వండేది వంట? వంట ఏంటి? ఏం చేస్తారు వంట? ఎవరు చేస్తారు?
రాములమ్మ.
నేను కూర చేస్తా సార్.
అన్నం వండేది ఎవరు?
అన్నం సార్.
ఇది పొద్దున్న అయిపోతుందా?
పొద్దున్న సార్.
ఇప్పుడు?
ఇప్పుడు.
పిల్లలు వస్తారు కదా. పిల్లలంటే ఒక్కొక్క బ్యాచ్ మంచిగా ఉంది పిల్లల కంటే. మీరే సైజు కూడా వస్తున్నారు. చెక్ చేసుకోండి, చెక్ చేసుకోండి, మీరు చూడండి.
భద్రత తీసుకోయొద్దా మీరు పోసేటప్పుడు?
ఏంటమ్మా అయ్యేది ఖరాబ్ అయింది. ఏమ్మా మంచిదా చెప్పమ్మా ఒకసారి మీరే చెప్పండి. పుచ్చిపోయింది అమ్మ, కనబడుతుంది కదా. పుచ్చిందా? మంచిదమ్మా, మీరే చెప్పండి. పుచ్చిందే కదా. ఈ రోజు ఏంటో చదివిరా, ఏం చెప్తారు? చదివిరా. ఈరోజు ఏముందో చదివిరా. ఉదయం ఏమి ఇస్తారు?
Rice pongal with pongal.
Rice pongal విత్
ఇప్పుడు చట్నీ. చట్నీ.
ఏం చదివినావు? బోర్డులో ఏం చూసినావు? ఉదయం ఏముంది బోర్డులో?
ఉదయం సార్ బూస్ట్ సార్.
బూస్ట్ ఇచ్చిండ్రా?
తర్వాత బెండకాయ కర్రీ చేసి.
తర్వాత ఏం బెండకాయ కర్రీ అంటే ఉదయం బెండకాయ కర్రీ.
బనానా ఇచ్చిండా?
ఉదయం బాగా ఇవ్వలేదా?
ఉందా? బాగా ఉంటుందా?
బాగాలేదు.
ఎప్పుడైతే బాగాలేదో మరి హెచ్ఎం చెప్పారా? చెప్పినా ఏమంటుంది?
అబద్ధం.
కాదు, మా పిల్లలు ఏదన్నా అడిగినప్పుడు నువ్వు ఏంటి వాళ్ళ కూర్చోబెట్టి మాట్లాడి ఎక్కడ తేడా ఉంది ఏంటి ఇవన్నీ మాట్లాడాలి కదా.
అసలు వాళ్ళు ఎప్పుడూ భోజనం గురించి నాకు కంప్లైంట్ ఇవ్వలేదు మేడం. నేను భోజనం గురించి అడిగి ఇవి ఇచ్చినప్పుడు నేను టీసీ ఇస్తా అని ఎవరికి చెప్పలేదు మేడం. టీసీ ఇస్తా అని ఎవరికి చెప్పానంటే ఒక నలుగురు ఐదుగురు పిల్లలు ఫ్రీక్వెంట్లీ ఊరికే పారిపోతున్నారు మేడం. పారిపోతుంటే
మీ ఎక్స్ప్లెనేషన్ అవసరం లే, ఆన్ రికార్డ్ మా దగ్గర ఉంది. ఏం మాట్లాడుతాను? కంప్లీట్ రిపోర్ట్ ఉంది, మీరు మాట్లాడదు.
వాళ్ళకు.
కంప్లీట్ రిపోర్ట్ ఉంది మీది నా దగ్గర, ఎక్కువ మాట్లాడదు మీరు. పిల్లలు మీరు చెప్పండి.
మళ్ళీ మధ్యాహ్నం.
బూస్ట్ అస్సలు తాగలేదా మీరు ఎప్పుడు?
నాతో కూడా పొద్దున చెప్పింది మేడం. నేను ఫోన్లో అడిగినా, 8:30కి నాకు ఫోన్ వచ్చింది ఇక్కడికి వెళ్ళి. నేను ఫోన్ చేసి అడిగినా, అమ్మ ఇప్పటి వరకు మీరు ఇవ్వలేదంటే ఏందమ్మా అర్జెంట్ ఇవ్వండి అని సీరియస్ అయినా మేడం. లేదు సార్ నేను రాగిమాల్ట్ ఇచ్చినా సార్ అని చెప్పింది నాతోటి.
రాగిమాల్ట్ ఇచ్చారా?
మళ్ళీ 9:30 వరకు టిఫిన్ పెట్టినా మేడం.
ఏమి ఏమి ఏం మాట్లాడతాను?
అప్పుడు సీరియస్ అయ్యా చెప్పినా నేను, సీరియస్ చెప్పిన మామూలుగా.
జస్ట్ వెయిట్. మీ సొల్లు కబుర్లు ఏం అవసరం
నిన్న ఫైర్ యాక్సిడెంట్ అయింది సార్ మన దగ్గర.
అవసరం లేదు, ఏముండదు ఆడ మీ బూత్ కబుర్లు ఏముండదు.
దానికి దీనికి ఏం సంబంధం అమ్మ?
దానికి కొద్దిగా రైట్ నెక్స్ట్ ఆప్షన్ చేసి
అయితే కట్టెలు కూడా లేవు మేడం, ఆ సమయంలో కట్టెలు కూడా లేవు మేడం. దానివల్ల లేట్ అయిపోయిందని రాజీనామా చేయలేదు.
లేకపోతే తెచ్చుకోవాలమ్మా, నీ బాధ్యత.
పిల్లల ఫీడ్బ్యాక్ అయితే బ్యాడ్గా ఉంది. అది ఒకసారి మనం మీరు డైరెక్ట్
నువ్వు డిప్యూటీ వాడు చెప్పుకోలేదా?
డిప్యూటీ వార్డెన్ అసలు ఎవరు ఉండమని అంటున్నారు మేడం.
మరి ఒకరు రిపోర్ట్
స్టాఫ్ మెంబర్స్ లేరా? ఎందుకు మీరు వార్డెన్ వద్దనుకుంటున్నారు? ఎవరు
ఇవన్నీ పర్సనల్ అడగండి సార్.
మేడం ఒక్కటే హాస్పిటల్స్ లో పర్సనల్స్ మీరు ఏమొద్దు.
ఓకే,
ఎఫెక్టెడ్ వీరి మీద బటన్ పెట్టండి. రెండు సెక్షన్లు చేయాలంటే ఆమె కూడా ఇబ్బంది. ఇమీడియట్ గా మీరు వాళ్ళలో ఎవరికి ఇచ్చినా వాళ్ళు చేసేయాలి.
మీరు చేసేయండి.
ఏమి మీరేం చేస్తున్నట్టు? రెగ్యులర్ పిల్లలతో పోయి ఉండేది మీరు ఏం చేస్తున్నట్టు? ఏమైనా ఇస్తున్నట్టు? స్టాక్ రిజిస్టర్ మాత్రం అందంగా రాస్తాం, గుండ్రంగా రాస్తాం అనుకుంటున్నారా? ఈరోజు కంపల్సరీ రాస్తారు మీరు. ఇవ్వలేదు కానీ ఇచ్చినట్టు మాత్రం రాస్తారు. అక్కడ చేస్తా స్టాక్ రిజిస్టర్ వచ్చింది, ఒంటి గంట ఇక్కడ ఉంటాను నేను.
అసలే
మొత్తం రికార్డు చూసి వెళ్తాను నేను.
మొత్తానికి ఇవ్వట్లేదా? ఎందుకమ్మా వేరే దగ్గర స్టాక్ సప్లై అవుతుంది, మీకు ఎందుకు అవ్వదు?
స్టాక్ సప్లై అవుతుంది సార్ మన మేడం, మన దగ్గర కూడా
మరి బూస్ట్ ఎందుకు ఇవ్వట్లేదు? ఆల్టర్నేట్ డేస్ ఉన్నాయి కదా.
బూస్ట్ ఇస్తున్నాను మేడం. ఈ రోజు రాగి మాల్ట్ ఇచ్చాను.
అరే వర్కర్స్ మీరు
ఏ వర్కర్స్ ఎవరమ్మా సూపర్వైజింగ్ చేస్తున్నారు? కూరగాయలు కోసేటప్పుడు ఎట్లుంటుంది మీరు చూడరా? ఏం చూస్తున్నారు మీరు? ఏం చేస్తున్నారు? ఏం చూసేది అదేనా?
ఎవరు కోసింది కూరగాయలు?
టమాటా ఎట్లున్నాయి చూసిందా? కుళ్ళిపోయినవి ఉన్నాయా?
మరి ఎందుకమ్మా మీ ఇంట్లో మాత్రం అట్లా కోసుకుంటారా?
అంటే మేము ఇప్పుడు చూసాం కాబట్టి, చూసినా కాబట్టి తెలిసింది. ఆ టమాటా అనేది లోపలికి వెళ్ళి చూసినా అది మొత్తం కుళ్ళిపోయి ఆ బూజు పడి అట్టనే ఉన్నది. కనీసం దాన్ని పాడైంది కనీసం తీద్దాం మీకు ఉండదమ్మా. సీనియర్ వర్కర్ మీకు తెలీదా? ఏం చేస్తున్నారు? చూసినా ఎట్లుంది టమాటా? ఎట్లుంది? కుళ్ళిపోయి స్మెల్ వచ్చి ఆ ఈగలు మొత్తం లోపల ఉడలాగుతాను.
మమ్మీ నీట్గా చేసుకుంటామంటే ఇవ్వరా? నువ్వు ఏదో సర్ది చెప్పడం కాదు.
చేస్తున్నా మేడం, చేస్తున్నా.
ఒక్కసారి చూసిన, ఓపెన్ చేసింది చూసినాడు ఎట్లుంది? మాటలు కాదు, లోపలికి వెళ్ళి చూసిన నేను చూసిన. దోసకాయ ఎట్లుంది, టమాటా ఎట్లుంది, అట్లనే మీకు అరటి పండు ఎట్లుంది ఒకసారి చెక్ చేసుకోండి.
కూరగాయలు వీళ్ళిద్దరు కోసారు మేడం.
నేను వచ్చిన అట్లా ఓకే చూస్తున్నట్టు ఏం చూస్తున్నట్టు?
కూరగాయలు పరిశుభ్రంగా.
బాధ్యత ఉందో బాధ్యత రాహిత్యంగా ఉందనేది కూడా నా దృష్టిలో వచ్చింది. క్లారిటీగా నేను కూడా చెక్ చేసినాము. డిపార్ట్మెంట్లో అదే మరి డీడీ మేడం గారు కూడా వారు కూడా చెక్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఏంటంటే ఒక విద్యకు సంబంధించిన అంశంతో పాటు ఇచ్చే మెను అంశంలో కూడా పూర్తిగా ఇక్కడ నిర్లక్ష్య వైఖరి ఉంది అనేది మాత్రం నేను చూడటం జరిగింది. ఇంకొకసారి దాన్ని మరొకసారి రిపీట్ కాకుండా ఏదైతే ఉందో దాన్ని మళ్ళొకసారి ఇంకొకసారి కనుక రిపీట్ వస్తే మాత్రం ఎవరు సహించే ప్రసక్తి లేదు. దానిలో భాగంగా ఈరోజు అధికారికంగా ఉన్నటువంటి చర్యలో భాగంగా డిపార్ట్మెంట్ అధికారికంగా చర్య తీసుకుంటుంది. అది ఎవరైతే దానికి బాధ్యులైతారో, ఇచ్చే మెనులో నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి సూచిక ప్రాయం కూడా వాళ్ళకి తీసే అవకాశం ఉంటుంది. దానిలో భాగంగా ఈరోజు మీ దగ్గరకు వచ్చిన తర్వాత వంట దగ్గరికి వెళ్తే ఎంత అంటే లోపల కూరగాయలు చూసిన తర్వాత కుళ్ళిపోయిన కూరగాయలు ఉన్నాయి. కుళ్ళిపోయిన కూరగాయలు సరే వాస్తవానికి అవి కోసి ఏమన్నా వచ్చింది బయటకు వచ్చిందని పడేస్తారంటే పడేసే పరిస్థితి లేదు. అది కూడా మళ్ళీ వాటిని కూడా మళ్ళీ కూరలో వండే ప్రయత్నం చేసే ప్రయత్నం చేసిండు. ఇంకొకసారి అట్లాంటిది కనుక వహిస్తే మాత్రాన్ని కూడా ఇమ్మీడియట్లీగా అమ్మ వాళ్ళని జాబ్ నుండి రిమూవ్ చేయండి, అవసరం లే. ఎందుకనంటే నిర్లక్ష్యంగా కనుక ఎవరైతే ఆదివాసీ గిరిజన విద్యార్థులు చదువుతున్న ఆశ్రమ పాఠశాలలలో ఇలాంటిది కనుక ఇంకొకసారి కనిపిస్తే మాత్రానికి సహించేది లేదు. ముందే చెప్తా ఉన్నాం, ఎక్కడ కూడా ఎవరిని కూడా నిర్లక్ష్యంగా వహించిన వాళ్ళు మాత్రం మన ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని దరి చేరనివ్వదని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆశ్రమ పాఠశాలల మీద ఈరోజు మరి పూర్తి స్థాయిలో ఐటీడీఏ సెక్టర్లో ఒక పక్క ప్రాజెక్ట్ ఆఫీసర్ గారు, అదేవిధంగా ఇంకొక పక్క డిప్యూటీ డైరెక్టర్ గారు ఈ రోజు చాలా క్షుణ్ణంగా ఈ రోజు రాష్ట్ర స్థాయిలో విద్యా విధానంలో బాగుండాలని ఆలోచిస్తూ రాష్ట్రంలో మొట్టమొదటి ఆశ్రమ స్కూల్లో మొదటి స్థానంలో మనమే ఉన్నాం. మన జిల్లానే ఉంది. ఆ జిల్లాలో మన నియోజకవర్గంలో మొదటి స్థానంలో ఉంది విద్యా విధానం. 10 ఏండ్ల కంటే ముందు 10 ఏండ్లలో ఏదైతే నిర్వీర్యమైనటువంటి ఆశ్రమ స్కూల్ వ్యవస్థ కానీ ట్రైబల్ సెక్టర్ కానీ ఈ రోజు రూపకల్పన చేయడానికి గత రెండు సంవత్సరాల నుండి నిర్విరామంగా ఎప్పటికప్పుడు ప్రక్షాళన చేస్తూ ఇలాంటి పాఠశాలలలో విద్యార్థులకు మంచి బోధన జరగాలి, మంచి మెను జరగాలని ఆలోచన చేస్తున్న ప్రయత్నంలో మరి ఈ రోజు ఈ పాఠశాలకు వచ్చిన తర్వాత కాస్త నాకు వెనుకంజ వేసింది. కాబట్టి ఇట్లాంటిది, ఎందుకంటే ఇదే పాఠశాలలో నేను చివరగా రిజైన్ చేసి రాజకీయాలకు వెళ్ళినా. ఇలాంటి వార్త, ఇలాంటి విధానం నా కాన్స్టిట్యున్సీలో నా స్కూల్లో చూస్తారని నేను ఊహించలే. చాలా బాధ అనిపించింది. నేను చాలా కార్యక్రమాలు తిరుగుతుంటే డైరెక్ట్ వదిలేసి అక్కడ నుండి ఇక్కడికి వచ్చేసిన. కానీ ఇలాంటి వాతావరణం, ఇలాంటి పరిస్థితి అమ్మ ఎక్కడ కూడా మన ఇంకా భవిష్యత్తులో లేకుండా పరి ఇన్స్టిట్యూషన్లు ఎక్కడైతే కాన్స్టిట్యూషన్ ఉంది కదా జిల్లాలో ఉన్నట్టు మీ పరిధిలో ఉన్నటువంటి వాటికి ఇక్కడ ఏదైతే తప్పిదం జరిగిందో ఇలాంటి తప్పులు కూడా జరగకుండా ఇంకొక ఇన్స్టిట్యూషన్లో ఇప్పుడు మనం ఏదైతే పర్యవేక్షణ చేసిన తర్వాత పలు అంశాల మీద చెక్ చేసిన తర్వాత ఇలాంటి అంశాలు కూడా ఏదైనా మీరు విజిటింగ్కి వెళ్ళిన తర్వాత ఇలాంటి అంశాలు వేరే పాఠశాలలు పునరావృతం కాకుండా చెక్ చేయండి. అందులో భాగంగా నేను కూడా ఆశ్రమ స్కూల్లో చదువుకున్న విద్యార్థిని. చిన్నప్పుడు నా నుండి చదువుకున్న విద్యార్థిని, ఉద్యోగం కూడా ఇదే డిపార్ట్మెంట్ లో చేసి డిపార్ట్మెంట్లకు అభివృద్ధి చెందాలన్న ఆలోచనతో నేను చేస్తున్న ప్రయత్నాలు కూడా ఒక భాగం ఉంది. కాబట్టి ఇక్కడ నేను ప్రభుత్వం ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రచన ఎప్పుడు లేని విధంగా సుమారు 35-36 ఏళ్ల తర్వాత చరిత్రలో మొట్టమొదటిసారిగా మెను పెంపుదల చేయడం అనేది గొప్ప గొప్ప హర్ష వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ సందర్భంలో మనకు రోజువారీ ఇచ్చే మెనులో కూడా కోతలు పెడితే ఇంకా మనం ఏం తినేది? కాబట్టి రోజువారీ మెనులో ఈ రోజు వరకు మీరు అసలు మటనే తినలేదంటే ఇక్కడ చూడండి, అంటే కొన్ని రోజుల నుండి తినలేకపోతా ఉన్నారు. అవకాశం మనకు మెనులో ఉంది. ఈ రోజు ఎగ్ ఇవ్వాలని మెనులో ఉంది, ఎగ్గు తినలేకపోయినాం. బూస్ట్ తాగాలని ఉంది, బూస్ట్ ఈ రోజు తాగలేకపోయినాం. ఇలాంటి అంశాల మీద ఖచ్చితంగా మీరు కూడా డిపార్ట్మెంట్లుగా ఖచ్చితంగా దృష్టి కేంద్రీకరించండి. ఫర్దర్ గా ఇంకొకసారి ఎక్కడ కూడా ఇలాంటి లాలుచి పడితే మాత్రం వాళ్ళని నిర్లక్ష్యంగా వహిస్తే మాత్రం మీరు అధికారికంగా మీరు ఖచ్చితంగా వాళ్ళని ఏ చర్యకని మీరు
పునరావృతం కాకూడదు, ఇది ఎక్కడ కూడా జరగడానికి వీల్లేదు. ఇది ఒక పాఠం లాగా చేసి మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం సార్. ఇలాంటివి జరిగితే వర్కర్ల మీద ఇంకా యాక్షన్ ఉంటుంది. అదే విధంగా టీచర్స్ కూడా ఇప్పటికైనా సరి చేసుకుంటే సరి, లేదంటే మాత్రం మళ్ళీ టీచర్ల మీద కూడా యాక్షన్ ఉంటుందని తెలియపరచడం జరుగుతుంది సార్. Thank you sir, మీరు వచ్చి మరి పిల్లల.